గత 4 సంవత్సరాల నుంచి DJR డిజిటల్ కేలెండర్ అనేది ప్రతి సంవత్సరం కూడా దాన్ని రూపొందించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఈ సంవత్సరము ఈరోజు జనార్దన్ అన్నగారి తనయ తనుజ లక్ష్మి గారి బర్త్డే సందర్భంగా ఈరోజు మళ్ళా DJR డిజిటల్ కేలెండర్ కూడా ఓపెన్ చేయడం జరిగింది సార్ చేతుల మీదుగా. ఈ డీజేఆర్ క్యాలెండర్ వల్ల ఉపయోగం ఏంటంటే, మనం ఇంట్లో ఏదన్నా గోడకి అలా క్యాలెండర్ అది తగిలించుకుంటే ఉండేవాళ్ళం, లేదంటే ఒక పాకెట్ క్యాలెండర్ పెట్టుకుంటా వస్తూ ఉన్నాము. కానీ ఇప్పుడు ఏంటంటే మన మొబైల్లోనే ఈ DJR డిజిటల్ కేలెండర్ అనేది ఏర్పాటు చేయడం వలన మనకి ఏ సమయంలో ఎలాంటి అవసరాలు ఉన్నా కూడా క్యాలెండర్ లాగా మన చేతిలోనే చూసుకునేలాగా ఈ క్యాలెండర్ని కూడా డిజైన్ చేయడం జరిగింది. ఈ సంవత్సరం ఇంకా ఈ క్యాలెండర్ నుంచి మెరుగైనటువంటి ఆరోగ్య సేవలు కానివ్వండి, అలాగా కొన్ని బ్లడ్ బ్యాంక్ సంబంధించి కానివ్వండి, ఎవరైనా స్టడీస్ కానివ్వండి, ఇలాగా కొత్త కొత్త విధానాలతో కూడా ఈ క్యాలెండర్ని రూపొందించడం జరిగింది. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరు కూడా దీన్ని డౌన్లోడ్ చేసుకుని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతాం.
స్టార్ హాస్పిటల్స్ హైదరాబాద్ వారు ఒంగోలు నందు స్టార్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్ ను ప్రారంభించి ఉన్నారు. ప్రతి వారం సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ అందుబాటులో ఉండెదరు. తేదీ 12/2/2025 బుధవారం డాక్టర్ ప్రవీణ్ మెరెడ్డి, ఆర్థోపెడిక్ సర్జన్ గారు మరియు తేదీ 20/2/2025 గురువారం డాక్టర్ జి శ్రీనివాసరెడ్డి గారు, లివర్ ట్రాన్స్ప్లాంట్ ఫిజిషియన్ అందుబాటులో ఉండెదరు. మరియు cardiology, interventional pulmonology, vascular surgery, varicose veins, neurology, nephrology, liver and gastroenterology విభాగాల సేవలు అందుబాటులో ఉండును. వివరాలకు స్టార్ హాస్పిటల్స్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్, జాయ్ లుకాస్ ప్రక్కన, సుందరి భవన్ రోడ్, ఒంగోలు. సెల్ 9063443707.